కల్పించేంత వరకు పోరాటం, బీసీలకు రిజర్వేషన్ కల్పించేంత వరకు పోరాటం వరకు పోరాటం, బీసీలకు నలభై రెండు శాతం పార్లమెంట్లో రిజర్వేషన్ కల్పించేంత వరకు. ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో, వామపక్షం ఆధ్వర్యంలో మరి జవహర్ నగర్ లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మరి పద్దెనిమిది తారీఖున ఇదే రోజున మరి తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్కు జవహర్ నగర్ లో పెద్ద ఎత్తున షాపులు, స్కూళ్ళు, యాజమాన్యాలందరినీ ఒప్పించి బంద్ చేయడం జరిగింది. ఈ బంద్లో మరి ఏఐఎఫ్టియు, మరి సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీలన్నీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశామని తెలియజేస్తా ఉన్నాం. మును ముందు పార్లమెంట్లో బిల్లు పెట్టకపోతే మరి జేఏసీ ఏర్పడి మరి దీన్ని పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఆ రకంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఐక్యత. ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఏదైతే వామపక్షాలు, రాజకీయ పార్టీలు బంద్కు పిలుపునిచ్చినాయో ఆ బంద్లో భాగంగా జవహర్ నగర్, బాలాజీ నగర్ ప్రాంతంలో ఉండేటటువంటి C P I M L New Democracy, C P I party తదితర వామపక్షాలన్నీ కూడా ఈ సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తున్నాయి. ఎందుకంటున్నామంటే ఈ దేశంలో ఉండేటటువంటి ఈ దేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎనభై శాతం ఉండేటటువంటి ప్రజలకు న్యాయం చేసేటువంటి బాధ్యత అధికార పార్టీగా బీజేపీకి ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒప్పుకున్నట్టే ఒప్పుకుని మళ్ళా ఏదో లింకులు పెట్టి ఆ రిజర్వేషన్ ని అడ్డుకోవాలని గవర్నర్ ముద్ర, ఆమోద ముద్ర లేదనే పేరుతోటి కాలయాపన చేస్తూ మొత్తం బీసీ రిజర్వేషన్ ని కాలగర్భంలో కలిపేటటువంటి కుట్రలో భాగమే బీజేపీ చేస్తుందనేది ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే బీసీ రిజర్వేషన్ బిల్లుకి పార్లమెంట్ లో ఆమోదం తెలిపి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈ వామపక్షాలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నా పేరు Sivababu, C P M L New Democracy Jawahar Nagar divisional committee కార్యదర్శిని. బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ.
మేడ్చల్ జిల్లా గిరిజన సమైక్య ప్రధాన కార్యదర్శి నేను మాట్లాడుతున్న స్వరూప నాయకు. నలభై రెండో శాతం బీసీ సంఘం ఇచ్చేంత వరకు రిజర్వేషన్ మేము పోరాడతాము, మా కొనసాగుతుంది ఈ పోరాటం అని మేము రెచ్చ చేస్తున్నాము. కేంద్రం ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాము. మేము అన్ని పార్టీలో సిపిఐ పార్టీ కేంద్రం నుంచి మేము పోరాటం చేసేంత వరకు, ఈ రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కొనసాగిస్తాము అని నేను రచయిస్తున్నాను.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ.
క్లియర్ వస్తుంది అందరూ.